నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. భారీగా పెరిగిన పెసల సేద్యం. దేశంలో మార్చి ఏడు నాటికి యాసంగి పెసల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఒక లక్ష ముప్పై మూడు వేల ఏడు వందలు హెక్టార్ల నుండి పెరిగి మూడు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందలు హెక్టార్లలో విస్తరించగా, ఇందులో మార్చి పది నాటికి గుజరాత్లో పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది హెక్టార్ల నుండి తగ్గి పన్నెండు వేల ఐదు వందల పద్దెనిమిది హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు తూర్పు భారత్లో సేద్యం ప్రక్రియ కొనసాగుతున్నది. రాజస్థాన్ స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. కావున ధరలు ఇనుమడించే అవకాశం లేదు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరుకు ఇప్పటికీ రాబడి అవుతూనే ఉంది. ఉత్పాదక కేంద్రాల వద్ద సరుకు రాబడులు పోటెత్తుతున్నాయి. అంతేకాకుండా అన్ని రకాల పప్పు ధాన్యాలు మరియు పప్పు గింజల ధరలు ఒత్తిడికి లోనవుతున్నాయి. గత వారం వ్యాపారుల కొనుగోళ్లు నామమాత్రంగా ఉన్నందున పెసలు మరియు పప్పు గింజల ధరలు స్వల్ప హెచ్చు నుండి తగ్గులు చోటు చేసుకున్నాయి. రాజస్థాన్లోని నాగోర్, మెడతా, కిషన్ గఢ్ మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి పదివేల బస్తాల పెసల రాబడిపై ఆరు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, జైపూర్లో ఏడు వేల ఒక వంద నుండి ఎనిమిది వేల ఒక వంద, పప్పు ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, మిటుకులు ఐదు వేల నూట యాభై, నాగోర్ మిటుకులు నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో మూడు వందలు బస్తాల రాకపై ఏడు వేలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు మరియు ఐదు వందలు బస్తాల మిటుకుల రాబడిపై నాలుగు వేలు నుండి ఐదు వేల ఒక వంద, అకోలాలో మిల్లు రకం పెసలు ఆరు వేల రెండు వందలు నుండి ఏడు వేల ఐదు వందల యాభై, పాలిష్ సరుకు ఏడు వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందలు, అహ్మద్నగర్లో ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఐదు వేలు నుండి ఎనిమిది వేల ఒక వంద, ఇండోర్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.